హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండోయ్. ఈరోజు మేమైతే చిత్తూరుకు వచ్చాము పనిగా. ఇంకా పని అయితే అయిపోయిందనమాట, మేము వచ్చిన పని. ఇంకా మా వారైతే ఇంకా సరుకులు ఇంటికి అయిపోయి ఉన్నాయి కదా, ఒకేసారిగా సరుకులు అయితే తీసుకెళ్ళిపోదాము అనేసి అన్నారు. నేనైతే ఓకే అన్నాను. ఇంక ఓకే అన్నాక సూపర్ మార్కెట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారా, చాలా జోరు జోరు హుషారు హుషారుగా అయితే వెళ్ళిపోతూ ఉన్నానన్నమాట. ముఖ్యంగా లేడీస్కి నాకు తెలిసినంత వరకు అసలు మార్కెటింగు, సూపర్ షాపింగు, ఇలా సూపర్ మార్కెట్లు, డిమార్ట్లు ఇలా అంటే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మేమైతే వీళ్ళు సరుకులు కొనాలనేసి లోపలికి తీసుకెళ్తారా, మనం సరుకులు ఏం కొంటాం, సరుకులు కొంటాము, మన షాపింగ్ చేసేస్తాము, కావాల్సినటువన్నీ తీసుకునేస్తాం అనమాట. అలా ఉంటుంది. అందువల్ల మేము చాలా చాలా ఎగ్జైటింగ్గా వెళ్తాం అనమాట. చూసారా, ఫస్ట్ అయితే సరుకుల దగ్గరికి అయితే వెళ్ళాము. కావాల్సిన సరుకులన్నీ అయితే తీసుకుంటూ ఉన్నాం అనమాట. చూసారా, అంటే మేమైతే వెళ్ళేది డిమార్ట్కి కంటిన్యూగా, ఇదే ఫస్ట్ టైము సూపర్ మార్కెట్కి రావడం అనమాట. అందువల్ల ఎక్కడ ఏమేమి ఉన్నాయనేది మాకు టక్కని ఐడియా అయితే రాలేదు. కొంచెం వెతుకులాడుతూ అయితే తీసుకోవాల్సి వస్తుందన్నమాట, ఎక్కడ ఏముండాయి అనేసి. మొత్తానికి ఇవి తీసుకొని అయితే పేస్టులు అయితే కావాలి. పేస్టుల దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉన్నాం అనమాట. కాకపోతే మా వారు కొని ఏది తీసుకునేది, క్లోజప్పా కోల్గేటా ఇలాగైతే అడుగుతూ ఉన్నాడు. చాలా ఉంటాయి కదా, వాటిని అయితే అడుగుతున్నారనమాట, ఏం తీసుకునేది అనేసి. మీ ఇష్టమమ్మా అని అయితే నేనైతే చెప్పేస్తూ ఉన్నాను. ఆయన అయితే ఒకసారి చూసుకుంటూ ఉన్నారనమాట, ఏం తీసుకుందాము, ఎన్ని గ్రామ్స్, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా, ఇలా అయితే చూస్తూ ఉన్నారు. చిన్న వద్దు అంటే ఫస్ట్ మనలాంటి అంటే మేమైతే ఫస్ట్ వెళ్తానే కొన్ని కొన్ని డైరెక్ట్గా ఎత్తెత్తే వేసుకుంటా అయితే వెళ్ళిపోమన్నమాట. ఆఫర్స్ ఏమన్నా పెట్టారా, ఆఫర్లు ఏమన్నా ఉన్నాయా, ఇలా అయితే చూసుకుంటాము. మా మెంటాలిటీ అలానే ఉంటుంది అనమాట. ఇంకా వీటిని డైపర్స్ని చూస్తానే లక్కీ అయితే గుర్తుకొచ్చింది. ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తూ ఉన్నాము. లిఫ్ట్లోకి అయితే వచ్చేసామన్నమాట. సెకండ్ ఫ్లోర్లో ఏం కావాలంటే చెప్పాను కదా, సరుకులని చెప్పి మాత్రమే లోపలికి వస్తాము.
చూసారా, షాపింగ్కి వచ్చేసాను, బట్టల షాపింగ్. ఫస్ట్ అయితే మా వారి సెక్షన్కి అయితే వెళ్ళిపోయారు. బనియన్స్, షార్ట్స్ ఇవైతే చూసుకుంటున్నారనమాట. అలా ఫస్ట్ ఒక రౌండ్ వేసేసి వస్తారు మా వారు, అంటే ఆయనకి ఏమేమి కావాలి ఎలా అనేసి. ఈ టీ షర్ట్స్ బాగానే ఉన్నాయి కానీ కలర్స్ అయితే ఆల్మోస్ట్ ఉన్నట్టు ఉన్నాయి మా వారికి. చూద్దాం, ఆయన అయితే ఒక బనియన్ అయితే తీసేసుకున్నాడు. ఇది ఓకేనా కాదా అని ఆలోచిస్తా అన్నాడు. మళ్ళీ సెకండ్ థాట్ ఏదో వచ్చినట్టుగా ఉంది. చూద్దాం తీసుకుంటారో లేదో. నో, నేనైతే జ్యువెలరీ సెక్షన్కి అయితే వచ్చేసాను. జ్యువెలరీస్ ఇలాంటివి అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. బాగుంటాయి, ఏది కావాలంటే అది పెట్టేసుకోవచ్చు. లక్కీకి అయితే చూస్తూ ఉన్నాను, చిన్న చిన్నగా ఉన్నాయి ముచ్చటగా, చిన్నవి అయితే తీసుకుందామని చూస్తున్నా. నాకైతే వద్దులేండి, ప్రజెంట్ పాపకైతే తీసుకోవాలి అని చూస్తాను. కానీ ఒకటే ఉంది, అది కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. 50-50గా ఉంది. ఇంకా మనసుకి 50-50గా వస్తే అది వద్దు, 100% అన్నా రావాలి, 95 అన్నా రావాలి, 90 అన్నా రావాలి ఓకే అనేసి. కాబట్టి ఎందుకులే అనేసి
నాకు కావాల్సిన డబ్బాల దగ్గరికి అయితే వచ్చేసాను.
కేజీ కొనుగోలు చేయండి, 59 రూపాయలు మాత్రమే.
డబ్బాలు అయితే తీసుకుని వెళ్ళిపోతాను అనమాట.
బనానా ఏరిస్ ఒక కేజీ కొనుగోలు చేయండి మాత్రమే.
స్పూన్స్ కనిపించలేదు నాకు, ఇదే ఫస్ట్ టైం రావడం కాబట్టి.
యాపిల్ 2 ఒక కేజీ కొనుగోలు చేయండి, 259 రూపాయలు మాత్రమే. క్యారెట్ రెగ్యులర్ ఒక కేజీ కొనుగోలు చేయండి, 29 రూపాయలు మాత్రమే.
వెతుకుదాం వెతుకుదాం,
మోసంబి ఒక కేజీ కొనుగోలు చేయండి, 59 రూపాయలు మాత్రమే. స్వీట్ కార్న్ ఒక పీస్ కొనుగోలు చేయండి, 19 రూపాయలు మాత్రమే. పైనాపిల్ స్మాల్ ఒక పీస్ కొనుగోలు చేయండి, 29 రూపాయలు మాత్రమే.
ఓపికగా చూద్దాం.
క్యాబేజ్ ఒక పీస్ కొనుగోలు చేయండి, 12 రూపాయలు మాత్రమే. కాలీఫ్లవర్ ఒక పీస్ కొనుగోలు చేయండి, 30 రూపాయలు మాత్రమే. ఈ అద్భుతమైన ఆఫర్స్ వినియోగదారులు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ధన్యవాదములు. వినియోగదారులకు విజ్ఞప్తి, సెకండ్ ఫ్లోర్ నందు.
ఇక షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళిపోవడమే ఇంటికి.
అమ్మయ్యా, ఇప్పుడైతే ఇంటికి వచ్చామన్నమాట. సూపర్ మార్కెట్లో అంతా అయితే తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నాము అంటే అన్ని చూస్తా అంటే కావాలి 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 అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదేది కదా అది లేదు కదా అనేసి మనం బడ్జెట్ చూసుకుంటూ అయితే షాపింగ్ అయితే ఫినిష్ చేసాము. అది ఏమేమి తీసుకున్నాను అనేది అయితే మీకైతే చూపిస్తాను చూడండి. బ్యాగ్ చూసారా, వెయిట్ చాలా వెయిట్ అనమాట. అండ్ బాక్సెస్ కూడా తీసుకున్నాను. చాలా బాక్స్ కూడా తీసుకున్నాను. ఇంకైతే వీటిని చాలా టైట్గా first hand wash. Hand wash పిల్లలకి వచ్చి పెన్సిళ్ళు, స్కేల్స్ అన్నీ ఉంటాయన్నమాట. దీంట్లో అన్ని స్కెచెస్ మా అన్ని వాళ్ళకి కావాల్సిన అన్ని ఉంటాయనేసి దీన్ని అయితే రెండు తీసుకున్నాము. లక్కీ ఒకటి, చైతుగాడికి ఒకటి అనమాట. ఒక్కరికే తీసుకున్నాను అనుకో డిషుమ్ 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 ఇద్దరికి, కాబట్టి రెండు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి పెన్స్ అంట కదా, పెన్స్ ఎన్ని ఉన్నాయి ఏమని అయితే నేను చూసుకోలేదు. 25 పీసెస్, 25 పీసెస్ ఉన్నాయి. 125 రూపీస్ అంట పెన్స్. మా ఇంట్లో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు అనమాట. మేము పిల్లలు ఇద్దరు యూస్ చేస్తాం. ఇంకా మంగళదీప్ తీసుకున్నా. తర్వాత వచ్చి బ్రష్, మళ్ళీ ఇదేందో నేను అసలు చూడలేదు, మా వారు ఏమంటున్నాడు. చక్కెర 9 రూపీస్, 1 కేజీ చక్కెర 9 రూపీస్. ఫిష్ కర్రీ మసాలా, మేము వాడే నెంబర్ 1 సోపులు. ఇవి పెన్సిల్స్, పెన్సిల్ డబ్బాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇది కర్పూరం. ఇంకా ఇది వచ్చి కందిపప్పు, కందిపప్పు తీసుకొచ్చా. ఆయిల్, దేవుడు ఆయిల్. ఇంకొచ్చేసి పసుపు పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి ఎందుకు పసుపు పొడి కాదు, oil, chilli powder, mutton masala, paste, brush రెండు తెచ్చుకున్నాం. ఇది కావాలి సాల్ట్.
మా ఊర్లో అయితే జాతర స్టార్ట్ అవబోతుంది అనమాట. నేను పెసరపప్పు మామూలుగా వాడను, కానీ పొంగల్లోకి పెసరపప్పు బాగుంటుంది అనేసి పెసరపప్పు అయితే తెచ్చేసుకున్నాం. ఇంకా గోల్డ్ విన్నర్ ఆయిల్. ఇవి తెచ్చుకున్న సరుకులు అనమాట. ఇంకా సరుకుల్ని పక్కన పెట్టేస్తే డబ్బాలు ఓపెన్ చేస్తా. చాలా ఎగ్జైటింగ్ ఎన్ని ఉన్నాయి అనేది, 4 ఉన్నాయి. మన దాంట్లో ఉన్నాయో లేవో అనేసి డౌట్. మన డౌట్ మనకు ఉంటాయిలేండి. చూసారా, డబ్బా అయితే తీసేసుకున్నాం.
అసలు డబ్బాలన్నీ ఉన్నాయి కానీ చాలా అంటే చాలా ముందు, అంటే ఒక 5 ఇయర్స్ ముందు తీసాను. దాంట్లో కొన్ని అటు ఇటు పోయి అలా ఇలా అయిపోయాయి అనమాట. నేను ఇవన్నీ సర్దేటప్పుడు అయితే మీకైతే చూపిస్తాను అనమాట, నా ముందు డబ్బాలు ఎలా ఉన్నాయి, ఎలా పెట్టుకున్నాను అనేసి. అందువల్ల ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే కలరు చూసారా, అన్నీ ఒకే కలర్లో తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న డబ్బాలు కూడా సేమ్ కలర్లో తీసుకున్నాను అనమాట. 5 kgs, 3 kgs, 2 kgs, 1 kg ఇలా డబ్బాల్లాగా వచ్చాయి ఇవైతే నాకు. చాలా అంటే చాలా బాగున్నాయి. దీని కాస్ట్ కూడా నేనైతే మీకు చూపిస్తాను. ఎక్కువ అనుకుంటున్నా, 399 రూపీస్ అనమాట. 899 రూపీస్ ఉంది కానీ 399 రూపీస్. నాకైతే బెటర్ అనేసి నేనైతే తీసుకున్నాను. మీరైతే ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, బెటరా లేకపోతే ఎక్కువ పెట్టి తీసానా అనేసి. నాకు ఒక ఐడియా వస్తుంది కదా, ఒకసారి మిస్టేక్ జరిగింది ఇంకోసారి జరగకూడదు అనేసి ఏదో ఉంటుంది కదా థాట్. ఇవి చిన్న డబ్బాలు కూడా సేమ్ ఒకే కలర్లో తీసుకున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో కాకుండా ఒకే కలర్లో మ్యాచింగ్గా బాగుంటుంది అనేసి అయితే తీసుకున్నాను అనమాట. చూసారా, అంటే నాకు పసుపుపొడి, మిరప్పొడి, ఇంకా కొన్ని ఐటమ్స్కి మసాలా ఐటమ్స్ ఇలా ఉంటాయి కదా, జీలకర్ర మిరియాలు, ఇలా అన్నిటికీ యూజ్ అయ్యేటట్టుగా తీసుకున్నాను ఇవన్నమాట. చూసారా, డబ్బాలు ఇలా వచ్చాయి. ఫ్లవర్ డెకరేషను నాకేంటంటే కలర్లలో వచ్చి sky blue colour, violet colour ఇవి బాగుంటాయి అన్నమాట డబ్బాలలో చూడ్డానికి, నాకు లుక్గా అని అనిపిస్తుంది అనమాట. అందువల్ల నేనైతే ఈ కలర్స్ అయితే చూస్తేనే అవే నన్ను తీసుకో తీసుకో అన్నట్టుగా పిలుస్తూ ఉంటాయి కాబట్టి ఆ కలర్స్నే తీసుకుంటాను.
చూసారా, చిన్ని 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 డబ్బాలు ఉద్దిపప్పు వాళ్ళకి ఇలా ఉంటాయి కదా, వాటన్నిటికైతే తీసుకున్నాను. ఈ డబ్బాలు అయితే తీసేసుకున్నాను అనమాట. నేను ఆర్డర్ అయితే పెట్టాను ఆన్లైన్లో, కానీ అదేంటంటే క్యాన్సిలే పడుతుంది.
నేను యష్మార్ట్కి వెళ్ళి చేసిన షాపింగ్ ఇదే అనమాట.
ఒక 2-3 టైమ్స్ అయితే పెట్టాను అనమాట ఆన్లైన్లో.
కొన్ని డబ్బాలు అవసరం అయితే డబ్బాలు తీసుకున్నాను, సరుకులు తీసుకున్నాను. ఈ రెండు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకొన్ని కొన్ని అయితే తీసుకోవాలి, వాటిని అయితే బయట తీసుకుందాం అనేసి అయితే అనుకునేసాను అనమాట. ఇంకా మీ విలేజ్ లావణ్య వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి. మీ విలేజ్ లావణ్య అండి, ఓకేనా? 4321 అండో మర్చిపోకండి. ఓకే, అంతవరకు బాయ్.